చూచావా రాధ, సంసారమన్నా స్వర్గసీమ వలె కదా ఉండవలసినది. కానీ రాధ, అజ్ఞానము చేత మూఢభావములై కొందరు అనుకూలవతులు కాక వారి వారి సంసారములను నరకప్రాయము చేసుకొనుచున్నారు రాధ. అదెట్లందువా? కాలు పెట్టినతోని కాంతని మెడ విరిచి ఉమ్మడి కుటుంబము విచ్ఛిన్నము కావటము. కాలు పెట్టినతోనే కాంతని మెడ విరిచి నిండు సంసారంబు రెండు చేసి. రాధ, తన మగడు తన మగడు ఎంత జనపరుడైనను పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి సల్పగా తానొకటి సల్పి అది ఏమనగా కస్సు మనసు లేచి ఇప్పుడెందులకు లేని పిసిని ఒక్కటి ఎదా పళ్ళు పెళ్ళున పదివేలు గ్రుప్పి. రాధా, పట్టజాలక పెనిమిటి చిక్కెయన్న ఇంకా ఏమున్నది? పట్టజాలక పెనిమిటి చిక్కెయన్న బావికిని ఏటికిని బడి పరుగు పెట్టి భర్త ఎముకలు కొరికెడి భార్యతోటి. రామ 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 రామ, భర్త ఎముకలు కొరికెడి భార్యతోటి కాపురము కల్తైక నరకంబు గలదే.
విన్నవా రాధ, అది మీ ఆడివారి లక్షణము.
స్వామి, మీరు చెప్పినది యథార్థమే కానీ ఆ పోనుండు, ఆ సంగతి నాకెందుకు లేండి. వద్దులేండి స్వామి, ఆ సంగతి నాకు.
రాధాదేవి గారి కోపం వచ్చినట్లున్నదే. రాధ, నీవు చెప్పబోయేదేదో నన్ను చెప్పమందువా? ప్రాణేశ్వర, ఇప్పుడే కదా భార్య వల్లనే సంసారము స్వర్గసీమైపోతున్నది అనుచుంటిరి. అయినను ఇంతలోనే మా స్త్రీ జాతి వల్లనే ప్రతి సంసారము నరకప్రాయమైపోతున్నది అనుచుంటిరేమి? అయినను భార్యలను దుఃఖపెట్టు భర్తలు మాత్రము లేరా? అదేమి కదా? లేకేమి రాధ, లేకేమి. అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని. ఆహా రాధ, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపమై మన ఇంటికి వచ్చి మనలో సగభాగంపై మన అష్టైశ్వర్యములు భోగభాగ్యములు కల్పించుటయే కాక మన వంశాభివృద్ధికి తోడ్పడుచున్నా అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా తలచువారు. చీటికి మాటికి చెరబులలాడుతూ పెళ్ళామును ఊరకే ఏడ్పించువారు. ఇంతటి మగధీరుడు అక్కడ పడపు గత్తెల ఇండ్ల. అవ్వా చూసావా రాధ, చెప్పుటకు నాకు కూడా నమస్కరించట్లేదు. పడపు గత్తెల ఇండ్ల బానిసిండ్లై ధర్మపత్ని అన్నను మండిపడటి వారు. బయట ఎల్లరి చేత పొగి వచ్చి ఊరక తిట్టిపోయువారు. పెట్టుకోతల పంపగవచ్చి నోటులు చుట్టు పట్టుల తోడను తీర్చువారు. కనులు కఠినులు తీరులు కలుషమతులు కలరు పురుషులలాగా పెక్కరు నిజము. రాధా ఆ ఆ.
ఆహా ఆహా, ఎంత సంతోషమో మా మగవారిని ఊహిస్తూ ఉంటే.
కానీ అది సృష్టి రహస్యంలో ఒక్కటిని నా నమ్మకము స్వామి.
అదేమిరా?
రూపవతి అయిన యువతికి రూపహీను ప్రాణేశ్వర,
సంభవమా?
రూపవతి అయిన యువతికి రూపహీను, సుగుణఘని అయిన వనితకు శుద్ధమూర్పు.
ఇదినో సంభవమే రాధా.
ఇటు వ్యత్యస్తముగా గోర్చి ఇంతులను ఆ ఆ శోధించుచుండును తరచుగాను. ఆ ఆ ఆ
రాధా,
భగవంతుడు ప్రాణేశ్వర సిగ్గేస్తుంది. చక్కని రూప సంపద నా చక్కని రూప సంపద ప్రశస్త తరంబగు వర్తనో
అది మాట సహజమే కదా
పెంపెక్కిన పాండితీ పటిమా హే పగు ప్రేమ సనాజ్ఞ చేసిన తక్కువ కాని భాగ్యము సుధా ఈ పక్కిన్ బోల్చి మిమ్ములను భర్తగా నా కొనగూర్చే సకృప.
రాధ.
నీ సహచర్యములో ప్రేమకేమి కొదవ కాని ఇంత అజ్ఞానముగా మాట్లాడేవేమి రాధ?
ఏమి స్వామి?
అజ్ఞానముగాక మరేమున్నది రాధ? నీవు చెప్పిన వారిలో విద్య మాత్రమే శాశ్వతము రాధ. ఈ సౌందర్యము, ఈ భోగభాగ్యములు, ఈ సిరి సంపదలు, ఈ యవ్వనము, చివరకు ఈ శరీరము కూడా శాశ్వతము రాధ, శాశ్వతము. కాలం అవిచ్ఛిన్నమైనది, మిగుల వక్ర బుద్ధినో కలదు. ఏమో ఎప్పటికి ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరి వెరుక రాధ, ఎవరి వెరుక. తరుణి హరిశ్చంద్రుడు కాటికా చేసి మురసుతు సార్వభౌమునిగా సలిపే. అలా రంతి దేవుని అన్నాతురు కావించే. పేదకు చేలు కులేని చేసే ధర్మాత్మబలిని వింటున్నావా రాధ? ధర్మాత్మబలిని పాతాళమునకు త్రొక్కే. కలుషాత్తులకు స్వర్గమున కట్టే. ఆహా, విప్రనారాయణుని వెటునిగా మన్నరించి.